శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో వైసీపీకి మరో షాక్ తగిలింది. వజ్రపు కొత్తూరు మండలం కొండూరు గ్రామంలో మాజీ సర్పంచ్ కొల్లి రమేష్ తన అనుచరులతో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. డప్పుల మోతలతో కొండూరు దద్దరిల్లింది. గజమాలతో గౌతు శిరీషను సత్కరించారు. కొల్లి రమేష్తో పాటు వంద మంది అనుచరులతో టీడీపీలో చేరడంతో వారందరికీ పార్టీ కండువా కప్పి స్వాగతం పలికారు. యాదవ కుల సాంప్రదాయ పద్ధతిలో గొర్రెపిల్ల తాటాకు గిడుగుతో సన్మానం చేశారు. వజ్రపు కొత్తూరు మండలంలో అశేష జనసంద్రం మధ్య గౌతు శిరీష ఎన్నికల ప్రచారం సాగింది. సైకిల్ గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని శిరీష కోరారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజక
శిరీషక్క అంటూ జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో. జయ గో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో, జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో.
దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ స్థలభాగం వల్ల ఒక పది మంది
అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర బలపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా. బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై నువ్వెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై నువ్వెత్తున ఎగసెనో.
మండల పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
అరే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది, పనిచేసే సత్తా ఉంది. డమ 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 రరరర డమ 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 డమమంటూ టప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో, డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో. అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా. పల్లె తల్లి దీవించే చల్లని మా తల్లివని మాట తప్పని మడమ తిప్పని యోధురాలు నీవంటూ జై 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 అరరర జై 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 గౌతు శిరీషక్క జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో, జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో. పొడిసేటి పొద్దువై వస్తివి మా కోసము గౌతింటి అని ముత్యము, వస్తివి మా కోసము గౌతింటి అని ముత్యము. ప్రశ్నించి సాధించే వీరవనిత నైజము చాటినావు శౌర్యము, వీరవనిత నైజము చాటినావు శౌర్యము. ఉద్యమాల మీది చరిత సాధిస్తిరి ఎంతో ఘనత, లక్షన్న దీవెనుండ పలాసంత తోడుగుండ. జై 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 అరరర జై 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 గౌతు శిరీషక్క జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో, జన జాతర సాగెనో జయ బేరి మ్రోగెనో. గెలుపులే ఇక గెలుపులే ఇచ్చే అక్క పిలుపులే, గెలుపులే ఇక గెలుపులే ఇచ్చే అక్క పిలుపులే, గెలుపులే ఇక గెలుపులే ఇచ్చే అక్క పిలుపులే, ఇక గెలుపులే ఇచ్చే అక్క పిలుపులే. శిరీషక్క అంటూ జయభేరి మ్రోగెనో రణబేరి మ్రోగెనో, జయభేరి మ్రోగెనో రణభేరి మ్రోగెనో. జయ హో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో, జనహోరై కదిలెనో. జైత్రయాత్ర సాగెనో, జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం, పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరి మ్రోగెనో, రణభేరి మ్రోగెనో. జయ భేరి మ్రోగెనో, రణభేరి మ్రోగెనో. అరగౌతు లచ్చన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన.
ఇప్పుడు కామయ్య కామయ్య లక్ష్మమ్మ కామయ్య కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.